హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం N I R F National Institute of Ranking Framework అనేది దేశంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాల్లోని విద్య వాటి ఆధారంగా ర్యాంక్సులు అనేవి ప్రకటించింది. దీనిలో వరుసగా ఆరోసారి కూడా ఐఐటి మద్రాస్ అనేది అగ్రస్థానంలో నిలిచింది. ఇక రెండో ర్యాంకును Indian Institute of Science I I S C Bengaluru కైవసం చేసుకుంది. తర్వాత స్థానాల్లో చూసినట్టయితే ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ నిలిచాయి. ఉత్తమ విశ్వవిద్యాలయాల విభాగంలో Indian Institute of Science Bengaluru వరుసగా తొమ్మిదోసారి తొలి స్థానంలో నిలిచింది. ఇక వివిధ విభాగాల్లో దేశంలోని ఉన్నత విద్యాసంస్థల జాబితాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ ఈ జాబితాను విడుదల చేశారు. దీనిని National Institute Ranking Framework N I R F కింద రూపొందించిన ఈ జాబితాలో విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పరిశోధనా సంస్థలు, ఇంజనీరింగు, మేనేజ్మెంటు, ఫార్మసీ, వైద్యం ఇలా పలు విభాగాలను తీసుకున్నారు. దీంట్లో National Institute of Ranking Framework రెండు వేల ఇరవై నాలుగు జాబితా ఈ ర్యాంకులను చూసినట్లయితే మొత్తంగా ఉన్నత విద్యా సంస్థల్లో చూసినట్టయితే ఐఐటి మద్రాస్ ప్రథమ స్థానంలో ఉంది. Indian Institute of Science Bengaluru I I S C Bengaluru, I I T Bombay అనేవి రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి. ఇక టాప్ టెన్లో ఏడు ఐఐటీలను Indian Institute of Science Bengaluru, AIIMS Delhi, Jawaharlal Nehru యూనివర్సిటీలకు చోటు దక్కింది. ఇక విభాగాలుగా చూసినట్టయితే వైద్య విద్యలో మెడిసినల్ సంబంధించింది ఢిల్లీలోని ఎయిమ్స్ మొదటి స్థానంలో నిలిచింది. చండీగఢ్లో Post Graduate Institute of Medical Sciences and Research అనేది సెకండ్ ప్లేస్లో, వేలూరులోని క్రిస్టియన్ మెడికల్ కాలేజీ తర్వాత స్థానంలో నిలిచాయి. ఇక ఇంజనీరింగ్ విభాగానికి వచ్చినట్టయితే ఐఐటి మద్రాసు వరుసగా తొమ్మిదో స్థాయి మొదటి స్థానంలో దక్కింది. ఐఐటి ఢిల్లీ, ఐఐటి బాంబే తర్వాత స్థానాల్లో నిలిచాయి. ఐఐటి హైదరాబాద్ అనేది ఎనిమిదో స్థానంలో ఉంది. ఇక విశ్వవిద్యాలయ విభాగంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బెంగళూరు అనేది Indian Institute of Science Bengaluru అనేది first place, Jawaharlal Nehru University, Jamia Millia Islamia ఇవి తొలి రెండు మూడు స్థానాల్లో దక్కాయి. ఇక కళాశాలల విభాగం తీసుకున్నట్టయితే Hindu college, Miranda college, Saint Stephen college top త్రీలో ఉన్నాయి. ఇక మేనేజ్మెంట్ విద్యను చూసినట్టయితే Indian Institute of Management Ahmedabad తన తొలి స్థానాన్ని నిలబెట్టుకోగా, Indian Institute of Management Bengaluru, Indian Institute of Management Kozhikode ఇవి రెండు మూడు స్థానాల్లో నిలిచాయి. ఇక దంత వైద్య విద్యకు సంబంధించి మొదటి స్థానంలో చెన్నైలోని Saveetha Institute of Medical and Technical Sciences అనేది మొదటి స్థానం. రెండో స్థానంలోను Manipal College of Dental Sciences, మూడో స్థానంలో ఢిల్లీలోని Maulana Azad Institute of Dental Sciences నిలిచాయి. వ్యవసాయ అనుబంధ విభాగాల విభాగాలలో Indian Agricultural Research Institute Delhi తొలి స్థానంలో సాధించగా, ఇక కర్నాల్లోని Indian Institute of Agriculture Research, లుధియానాలోని పంజాబ్ agricultural university తర్వాత స్థానాలు దక్కించుకున్నాయి. ఇక ఫార్మసీకి సంబంధించి జామియా హమ్దర్ద్ ఢిల్లీ అగ్రస్థానంలో కైవసం చేసుకుంది. ఇక గతేడాది తొలి ర్యాంకుల్లో ఉన్న హైదరాబాద్లోని నైపర్ ఈసారి రెండో స్థానానికి పడిపోయింది. బిట్స్ పిలాని మూడో స్థానంలో నిలిచింది. ఇక పరిశోధనను అందించే సంస్థల ర్యాంకింగ్స్ చూసినట్టయితే Indian Institute of Science Bengaluru మొదటి స్థానం, Indian Institute of Science India I I T Madras, I I T Delhi తొలి రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి. ఇక ఆవిష్కరణల విభాగం అంటే ఇన్నోవేషన్ల విభాగం చూసినట్టయితే I I T Bombay, I I T Madras, I I T Hyderabad తొలి మూడు స్థానాల్లో నిలిచాయి. Saint public university state public యూనివర్సిటీలను చూసినట్టయితే చెన్నైలోని అన్నా యూనివర్సిటీ మొదటి ర్యాంకుని సాధించింది. హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ ఆరో ర్యాంకులో ఉంది. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ఏడు ఏడు స్థానాలు దక్కించుకుంది. ఇక న్యాయ విద్యను అందించే యూనివర్సిటీలు చూసినట్టయితే బెంగళూరులోని National Law School of India Varsity, ఢిల్లీలోని నేషనల్ లా యూనివర్సిటీ, హైదరాబాద్లోని నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా తొలి రెండు మూడు స్థానాల్లో నిలిచాయి. ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్కి సంబంధించిన కోర్సును చూసినట్టయితే ఐఐటి రూర్కి అనేది ప్రథమ స్థానంలో ఉంది. సెకండ్ సెకండ్ ప్లేస్లో I I T Kharagpur, National Institute of Technology third place Calicut ఇవి ఉన్నాయి. ఇక మన వర్సిటీల ర్యాంకులు ఏడాదికి కిందికి పడిపోతున్నాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పదికి గాను పది పది నుంచి పదిహేడు స్థానానికి పడిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీ ముప్పై ఆరో స్థానం నుంచి నలభై మూడవ స్థానానికి పడిపోయింది. ఇక ఇక టాప్ హండ్రెడ్లో ఉన్న యూనివర్సిటీలను మనం చూసినట్టయితే ఐఐటి హైదరాబాదు రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు ర్యాంకు, ఇరవై మూడులో పద్నాలుగు ర్యాంకు, ఇరవై నాలుగుకి వచ్చే లోపల పన్నెండు ర్యాంకుకి అంటే రెండు స్థానాలు పైకి ఎగబాకింది. ఇక హైదరాబాద్ కేంద్రీయ విద్యా విశ్వవిద్యాలయం చూసినట్టయితే రెండు వేల ఇరవై రెండులో ఇరవై స్థానం, ఇరవై మూడులో ఇరవై స్థానం, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదో స్థానానికి పడిపోయింది.
National Institute of Technology N I T Warangal చూసినట్టయితే రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదో స్థానం నుంచి రెండు వేల ఇరవై మూడుకి వచ్చే లోపల యాభై మూడో స్థానానికి పడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో అదే యాభై మూడో స్థానంలోనే ఉంది. ఇక ఉస్మానియా యూనివర్సిటీ విషయానికి వచ్చినట్టయితే రెండు వేల ఇరవై రెండులో నలభై ఆరో స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై మూడులో అరవై నాలుగో స్థానానికి పడిపోయింది. తదనంతరము రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బైవ స్థానానికి పడిపోయింది. ఇక టాప్ హండ్రెడ్ విశ్వవిద్యాలయాలను చూసినట్టయితే హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయము పది, గతంలో రెండు వేల ఇరవై రెండులో పది, ఇరవై మూడులో పది, ఇప్పుడు పదిహేడో స్థానానికి పడిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీ చూసినట్టయితే రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండో స్థానం, ఇరవై మూడులో ముప్పై ఆరో స్థానం, ప్రస్తుతము రెండు వేల ఇరవై నాలుగులో నలభై మూడో స్థానానికి పడిపోయింది. ఇక ట్రిపుల్ IT Gachibowli అనేది గత సంవత్సరము ఎనభై నాలుగో ర్యాంకులో ఉండగా ఇది డెబ్బై నాలుగో ర్యాంకుకు పైకి ఎగబాకింది. ఇది కళాశాలలకు సంబంధించిన National Institute of Ranking Framework ఇచ్చిన నివేదిక. ఇక తెలంగాణలో హ్యుందాయ్ మెగా టెస్ట్ సెంటర్ని ప్రారంభించాలని సియోల్లో హ్యుందాయ్ మోటార్ కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దేశానికి మార్గనిర్దేశకులు కావాలని యువతకు సీఎం పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఒక ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు. యువతలో యువత అన్ని రంగాల్లో రాణించాలని సంకల్పంతో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుందని, పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీ, స్కిల్ యూనివర్సిటీల ఏర్పాటు, ఐఐటీలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చడం, క్రీడల పట్ల ఆసక్తి పెరగడం తదితర నిర్ణయాలు అందులో భాగమేనని రేవంత్ రెడ్డి అన్నారు. నింగి నేల భూగర్భ మార్గం విమానాశ్రయ మెట్రో మార్గంలో ప్రత్యేకతలు ఎన్నో కనిపించాయి. ముప్పై మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల దూరంలో ఇరవై రెండు స్టేషన్లను ఏర్పాటు చేయనున్నారు. ఇక నాగోల్ నుంచి ముప్పై మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడిగింపు అనేది చేపడుతున్నారు. కిలోమీటర్కు కిలోమీటర్న్నరకు స్టేషన్ను ఏర్పాటు చేస్తారు. భూసేకరణ కోసం నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. రాయదుర్గం నుంచి నాగోల్ వరకు ప్రస్తుతం ఉన్న మెట్రో రైలు మార్గాన్ని L B Nagar, Chandrayangutta, Mailardevpally, Jalpally, P seven road, Shamshabad విమానాశ్రయం వరకు ముప్పై మూడు పాయింట్ ఒక కిలోమీటర్ లోపల పొడిగించేలా రెండు దశలో ప్రతిపాదించారు. ఇక నాగోల్ నుంచి లక్ష్మీగూడ వరకు ఇరవై ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల ఆకాశ మార్గం ఉంది. లక్ష్మీగూడ నుంచి పీ సెవెన్ రోడ్డు విమానాశ్రయం ప్రాంగణం సరిహద్దుల వరకు ఐదు పాయింట్ రెండు ఎనిమిది కిలోమీటర్ల భూమార్గాన్ని ఎట్ గ్రేడ్ ప్రతిపాదించారు. పదహారున అమె హైదరాబాదులో అమెరికా ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది జరగనుంది. సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో under graduation, post graduation, doctorate ప్రోగ్రాంలకు చేరాలనుకునే విద్యార్థులు అందుకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని పొందవచ్చని తెలిపారు.
కాళోజీ కళాక్షేత్రానికి నలభై ఐదు కోట్ల రూపాయలని అంది అందివ్వనుంది ప్రభుత్వము. కళలు, కళాకారులు నిలయమైన ఓరుగల్లు నగరంలో ప్రజాకవి కాళోజీ నారాయణరావు స్మారకంగా రెండు వేల పదహారులో కాళోజీ కళాక్షేత్రాన్ని దీనికి పునాదులు పడ్డాయి. అయితే దీనికి సంబంధించి నిర్మాణ బాధ్యతలు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఇరవై రెండున పర్యాటక శాఖ నుంచి కాక కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థకు కూడా బదిలీ చేశారు. కళాక్షేత్ర పూర్తి నిర్మాణంలో మొత్తం ఎనభై ఐదు కోట్లు అంచనాలతో నిర్మాణ పనులు ప్రారంభం కాగా కూడా కూడా కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా ఇది నలభై కోట్లను వెచ్చించింది. ఇక మిగతా నలభై ఐదు కోట్లను ఇటీవల ప్రభుత్వము లేఖ రాయడంతో సోమవారం రాత్రి నలభై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసింది. అవయవాల అనారోగ్యం మెదడుపై ప్రభావం పడుతుందని మెల్బోర్న్లో విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. దీనికోసం పద్దెనిమిది వేల మందికి సంబంధించిన మెదడు ఇమేజింగ్ వివరాలను, క్లినికల్ డేటాను విశ్లేషించారు. చెడు కొలెస్ట్రాల్తో డిమెన్షియా ముప్పు అనేది వస్తుందని లాన్సెట్ కమిషన్ అధ్యయనంలో తెలిపింది. డిమెన్షియా వల్ల ఆలోచన శక్తి, జ్ఞాపక శక్తి, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా తగ్గిపోతాయని, అల్జీమర్స్ వ్యాధి కూడా దానికి రూపమేనని, విద్యాస్థాయి తక్కువగా ఉండడం, వాయు కాలుష్యం, మధుమేహం, అధిక రక్తపోటు, స్థూలకాయం, మనోవేదన వంటి పన్నెండు రకాల డిమెన్షియాలకు దారితీస్తాయని కమిషన్ రెండు వేల ఇరవైలోనే తేల్చి చెప్పింది. బీహార్లో తొక్కిసలాట కారణంగా ఏడుగురు మృతి చెందారు. ఆరుగురు మహిళలతో సహా ఏడుగురు మృతి చెందారు. బీహార్లోని జహనాబాద్ జిల్లాలో బాబా సిద్ధేశ్వరనాథ్ మందిరం దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఈ ఘటన చోటు చేసుకుంది. భరతనాట్యం మనకు భరతనాట్యం అనగానే తమిళనాడు మనకు గుర్తొస్తుంది భారతదేశంలో. ఈ భరతనాట్యంలో పదమూడేళ్ల చైనా విద్యార్థిని అరంగేట్రం చేసింది. ఈ దీంతో చైనాకు చెందిన పదమూడేళ్ల లీ ముజీ అనే విద్యార్థిని చరిత్ర సృష్టించింది. ఈ మేరకు బీజింగ్లో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ భరతనాట్య కళాకారిణి లీలా శాంసన్, భారత భారత దౌత్యవేత్తలు పెద్ద ఎత్తున హాజరయ్యి స్థానికుల ఎదుట లీ భరతనాట్యం అనేది ఆరంగేట్ర ప్రదర్శన చేసింది. తద్వారా పూర్తిగా చైనాలోనే శిక్షణ పొంది ఇక్కడే అరంగేట్రం చేసిన తొలి నర్తకిగా రికార్డు సృష్టించింది. పదమూడేళ్ల లీ ముజీ భరతనాట్యంలో పదేళ్లుగా శిక్షణ తీసుకుంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఢిల్లీలో అరంగేట్రం చేసిన జిన్ షాన్ షాన్ అనే కళాకారిణికి లీకి గురువుగా వ్యవహరించారు. ఉగాండా పల్లపు ప్రాంతంలో కుంగిన ఘటన సందర్భంగా ఇరవై నాలుగు మంది మృత్యువాత పడ్డారు. భారీ అణు విద్యుత్ కేంద్రంలో మంటలు రావడం, పరస్పరం నిందించుకున్న రష్యా, ఉక్రెయిన్లు.
తుర్కియేలో బయటపడిన పదమూడు వేల ఏళ్ల నాటి రాతి క్యాలెండర్. ప్రపంచంలోనే అతి పురాతనమైన క్యాలెండర్ దక్షిణ తుర్కియేలో లభ్యమైంది. తుర్కియేలోని గోబ్లె గోబెల్కి గోబెక్లీ టేపే వద్ద పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్న సమయంలో ఒక భారీ రాతి స్తంభం అనేది బయటపడింది. దానిపై సూర్యచంద్రులకు సంబంధించిన గుర్తులు, మరికొన్ని ఇతర చిహ్నాలను గుర్తించారు. కాగా ఆ ఆలయం పదమూడు వేల నాటి ఏళ్ల నాటిదని రాతి స్తంభంపై ఉన్న గుర్తులు ఆనాటి సూర్యచంద్రుల కాలాలకు సంబంధించినవి పేర్కొన్నారు. ఇటువంటి చిహ్నాలను సుమారు పదివేల ఎనిమిది వందల యాభై బీసీలో చెక్కి ఉంటారని భావిస్తున్నారు. అయితే అప్పట్లో ఇది ఒక క్యాలెండర్గా ఉపయోగించి ఉండొచ్చని, ఈ స్తంభం పైన మూడు వందల అరవై ఐదు వి ఆకారపు చిహ్నాలు చెక్కి ఉన్నాయి. అందులో ఒక్కో వి ఒక్కో రోజును సూచిస్తుందని పేర్కొన్నారు. ఇందులో పన్నెండు చంద్రమా చంద్ర నెలలు అదనంగా పదకొండు రోజులు ఉన్నట్లు వివరించారు. అంతేకాకుండా ఓ పక్షి లాంటి ఆకారాన్ని చెక్కి దాని చుట్టూ ఒకే విధమైన వి ఆకారపు చిహ్నాలను రూపొందించారు. ఇవి అప్పటి కాలానికి కాలాలను సూచిస్తాయని నిపుణులు తెలియజేశారు. ఏథెన్స్ను శరవేగంగా చుట్టుముట్టుతున్న కార్చిచ్చు ఐదు వందల మంది అగ్నిమాపక సిబ్బంది రేయింబవలు శ్రమిస్తున్న ఈ అగ్నికిరలు అనేవి అదుపులోకి రావడం లేదు. భారత ఒలింపిక్స్ క్రీడాకారులు ముగింపు వేడుకల్లో మార్చ్ పాస్ట్ అనేది చే చేపడుతున్నారు. శ్రీజేష్, మను బాకర్ పతాకదారులుగా ఒలింపిక్స్ వేడుకల ప్యారిస్లోని ముగింపు వేడుకల్లో వీరు పతాకదారులుగా నిలిచారు. ఈసారి పతకాల్లో మనకు స్వర్ణం రాకపోయినప్పటికీ మన క్రీడాకారులు మంచి ప్రదర్శన ఇచ్చారు. ఒలింపిక్స్లో తనపై అనర్హత వేటు పొందిన రెజ్లర్ వినేష్ ఫొగాట్ చేసిన అప్పీల్ పైన court of arbitration for sports CAS అనే కోర్టు మంగళవారం తీర్పు ఇవ్వనుంది. ఒలింపిక్స్లో యాభై కేజీల విభాగంలో అదిరే విజయాలతో ఫైనల్కు దూసుకెళ్లిన వినేష్ వంద గ్రాముల బరువు ఎక్కువ ఉన్న కారణంగా స్వర్ణ పోరులో తలపడ్డానికి అనర్హురాలైన సంగతి తెలిసిందే. ప్యారిస్లో ఒలింపిక్స్లో భారత్ ఖచ్చితంగా పతకం సాధిస్తుందనుకున్న క్రీడ బ్యాడ్మింటన్. వరుసగా రెండు వేల పన్నెండు లండన్, రెండు వేల పదహారు రియో, రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో పతకాలు రావడమే ఇందుకు కారణం. లండన్లోని సైనా నెహ్వాల్ కాంస్యంతో సత్తా చాటగా రియోలో రజతం, టోక్యోలతో కాంస్య పతకాలతో పివి సింధు మెరిసింది. ఇక సింగిల్స్లో హెచ్ఎస్ ప్రణయ్, లక్ష్యసేన్ మంచి ఫామ్లో ఉండటంతో ప్రపంచ బ్యాడ్మింటన్ డబుల్స్లో తిరుగులేని ఆధిపత్యం కొనసాగుతున్న సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి జోడీ ఖచ్చితంగా బంగారు పతకం సాధిస్తున్న అంచనాలు అమాంతం పెరిగాయి. అందుకు తగ్గట్లే కేంద్ర ప్రభుత్వం బ్యాడ్మింటన్కు పెద్దపీట వేసింది. దాదాపుగా టార్గెట్ ఒలింపిక్ పోడియంతో దాదాపుగా డెబ్బై రెండు కోట్ల ఖర్చులను చేసి క్రీడాకారులను అక్కడికి పంపించింది. కానీ ఫైనల్లో నిరాశ ఎదురైంది.
తెలంగాణకు పంతొమ్మిది కొత్త వంగడాలు రానున్నట్టు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదివారం విడుదల చేసిన అధిక దిగుబడినిచ్చే వాతావరణ మార్పులను తట్టుకునే అధిక పోషక విలువలున్న పంతొమ్మిది కొత్త వంగడాల్లో పంతొమ్మిది తెలంగాణకు అనుకూలమైనవిగా భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐకార్ అనేది వెల్లడించింది. వరి D R R Dhan seventy seventy three, I E T three zero six nine seven K R మొదలైనవి ఉన్నాయి. మొక్కజొన్న, జొన్న, శనగ, బఠానీ, పెసలు, నూనె గింజలు, చిరుధాన్యాలు, కూరగాయలు అనేవి ఈ పంతొమ్మిది కొత్త వంగడాలలో వీటి రకాలు ఉన్నాయి. రెండు వేల ముప్పై ఆరు నాటికి భారత జనాభా నూట యాభై రెండు కోట్లకు చేరుతుందని అంచనా వేశారు. దీనికి సంబంధించిన సా కేంద్ర గణాంకాల అధ్యయనంలోని సామాజిక గణాంక విభాగం విడుదల చేసిన women and men in India twenty twenty three నివేదిక ఆధారంగా ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మహిళలతో నూట ఇరవై ఒకటి పాయింట్ ఒక కోట్లున్న దేశ జనాభా రెండు వేల ముప్పై ఆరు నాటికి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మహిళలతో నూట యాభై రెండు కోట్లకు చేరనుందని తెలిపింది. ఆదర్శ సౌర గ్రామానికి మార్గదర్శకాలు విడుదల. దేశంలో సౌర విద్యుత్ వినియోగాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకం పేరే పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. ఈ పథకంలో భాగంగా ఆదర్శ సౌర గ్రామం కాంపోనెంట్ను అమలు చేసేందుకు సోమవారం కేంద్ర ప్రభుత్వం కార్యాచరణ మార్గదర్శకాలను విడుదల చేసింది. దేశంలోని గ్రామాలు సౌర విద్యుత్తులు ఉపయోగించడం, ఇంధన అవసరాల్లో స్వయం ప్రతిపత్తి పొందడం ఈ పథకం లక్ష్యమని పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఈ పథకంలో అమల్లో భాగంగా ఎంపిక చేసిన గ్రామానికి కోటి రూపాయల చొప్పున ఇప్పటికే ఎనిమిది వందల కోట్లను కేటాయించినట్లు తెలిపింది. చెన్నై సెయింట్ జార్జి మ్యూజియంలో అరుదైన త్రివర్ణ ప్రతా పతాకాన్ని ఆవిష్కరించారు. దీంతో తన త్రివర్ణ పతాకాన్ని కలిగి ఉన్న సంతరించుకుంది. మన దేశానికి స్వాతంత్రం సిద్ధించిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సెయింట్ జార్జి కోటపైనే ఆ జెండాను ఎగురవేశారు. దానికి స్వచ్ఛమైన పట్టుతో మూడు పాయింట్ ఐదు మీటర్ల పొడవు, రెండు పాయింట్ నాలుగు మీటర్ల వెడల్పుతో రూపొందించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర దినోత్సవం రోజున ఎగరేసిన పతాకాల్లో అదొకటి అని కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన ద్వారా తెలిపింది. యాభై శాతం సమర్థత చాటిన డెంగీ టీకా. ఇది పంతొమ్మిది అధ్యయనాలను సమీక్షించిన ఇటలీ పరిశోధకులు ఈ మేరకు తేల్చారు. ఈ టీకాకు సంబంధించి ప్రపంచంలోనే తొలి సమగ్ర సమీక్ష ఇదేనని వారు తెలిపారు.
పదహారున ఈఓఎస్ ఎయిట్ ఉపగ్రహాన్ని ప్రయోగించనుంది ISRO. Small satellite launching vehicle D three ద్వారా నింగిలోకి పంపనున్నట్టు తెలిపింది. అతిపెద్ద సరుకు రవాణా యుఏవిని పరీక్షించిన చైనా. దీని ఎత్తు చూసినట్టయితే ఏకంగా రెండు టన్నులు పేలోడ్లను మోసుకెళ్లగలదు. తాజా పరీక్షలో అది ఇరవై నిమిషాల పాటు గగన విహారం చేసింది. వద్దనుకునే సేవలను వెంటనే చెల్లుచీటి అమెరికాలో మొదలైన నూతన విధానం. దీనికి సోమవారం నుంచి ప్రారంభమయ్యే కాలమే ధనం కార్యక్రమం కింద అమెరికన్లు అవాంఛనీయ ప్రభుత్వాలకు పునరావృతమయ్యే చెల్లింపు సర్వీసులకు అన్సబ్స్క్రైబ్ బటన్ నొక్కి టాటా చెప్పగలుగుతారు. మెరుగైన ఆహారంతో ఇరవై శాతం మరణాలకు అడ్డుకట్ట వేసే విధంగా నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో విడుదల చేసిన నివేదికలో ఆ సంస్థ వివరించింది. ప్రపంచ జనాభాలో రెండు వందల కోట్ల మంది సూక్ష్మ పోషకం లోపం పీడిస్తుంది. రెండు వందల ఇరవై కోట్ల మంది స్థూలకాయంతో బాధపడుతున్నారు. బ్రిటన్ టెలికాంలోకి భారతీ ఎంటర్ప్రైజెస్ బీటీ గ్రూపుల్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం వాటాకు ముప్పై మూడు వేల కోట్లు టాటా మహీంద్రా వెల్స్పన్ గ్రూప్ సంస్థ చేతికి చేరిన నివేదిక. జపాన్ సంస్థ చేతికి ఎస్ బ్యాంకు ఎస్ బ్యాంకులో మెజారిటీ వాటా కొనుగోలు చేయడానికి జపాన్కు చెందిన సుమిటోమో మిత్సుయి బ్యాంకింగ్ కార్పొరేషన్ ఆసక్తి చూపుతున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ వారం భారత పర్యటనలో ఉన్ భాగంగా S M B C global C E O Akihiro Fukutomi yes బ్యాంకులో వాటా కొనుగోలుపైన చర్చలు జరిపే అవకాశం ఉందని తెలిసింది. కొందరు ఎన్ని చికిత్సలు తీసుకున్నా కుంగుబాటు, డిప్రెషన్ అనేది ఉంటూ ఉంటుంది. ఇలాంటి వారికి మెదడును ప్రేరేపితం చేయడానికి పాశ్చాత్య శాస్త్రీయ సంగీతం తోడ్పడుతున్నట్టు జర్నల్ సెల్ రిపోర్ట్స్ పత్రికలో ప్రచురితమైంది. ఇక కొన్ని మాదిరి ప్రశ్నలు చూసినట్టయితే, కేంద్ర ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖ దేశంలో పొగాకు నియంత్రణకు బ్రాండ్ అంబాసిడర్గా బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధుని నియమించింది. ప్రపంచ పాల దినోత్సవాన్ని ఏటా జూన్ ఒకటో తేదీన నిర్వహిస్తారు. ఐక్యరాజ్య సమితికి చెందిన ఆహార వ్యవసాయ సంస్థ F A O food and agriculture organisation రెండు వేల ఒకటి నుంచి ఏటా ఈ పా ప్రపంచ పాల దినోత్సవం జూన్ ఒకటిన ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. భారత్లో ఏటా నవంబర్ ఇరవై ఆరో తేదీన జాతీయ పాల దినోత్సవంగా నిర్వహిస్తారు. Father of white revolution in ఇండియాగా పేరుగాంచిన వర్గీస్ కురియన్ జయంతిని పురస్కరించుకొని జాతీయ పాల దినోత్సవంగా నవంబర్ ఇరవై ఆరుని నిర్వహిస్తారు. ఇదే నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ దినోత్సవం కూడా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటిన జార్ఖండ్ పన్నెండవ గవర్నర్గా కేంద్ర మాజీ మంత్రి సన్నే సంతోష్ కుమార్ గాంగ్వార్ నియమితులయ్యారు. ఇతను సిపి రాధాకృష్ణన్ స్థానంలో జార్ఖండ్కు గవర్నర్గా ఈయన బాధ్యతలు చేపట్టారు. జార్ఖండ్కు సీఎం పేరు హేమంత్ సోరెన్. భారత బార్ బాస్కెట్బాల్ సమాఖ్య B F I basketball of federation of India Corvus American academy సహకారంతో ఇటీవల ముంబై నగరంలో జాతీయ బాస్కెట్బాల్ అకాడమీని ఏర్పాటు చేసింది. ఈ జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ చూపిన ముప్పై మంది బాలురు, ముప్పై మంది బాలికలకు ఈ అకాడమీలో శిక్షణిస్తారు. బిఎఫ్ఐకి చెందిన రెండో జాతీయ బాస్కెట్బాల్ అకాడమీగా ఇది వార్తల్లోకి నిలిచింది. మొదటి అకాడమీని మణిపాల్ యూనివర్సిటీలో ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పైన ఉత్తరప్రదేశ్ రాష్ట్ర assembly prohibition of unlawful conversion of religion amendment bill రెండు వేల ఇరవై నాలుగు చట్టవిరుద్ధమైన మత మార్పిడి నిషేధ సవరణ బిల్లుగా ఆమోదించింది. ఇవి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఎంతసేపు ఈ వీడియోలో చర్చించిన ఏవైతే పేపర్ క్లిప్స్ ఉన్నాయో ఇవి ఈ వీడియో లింకుతో సహా కలిపి కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. ఇంపార్టెంట్ అనుకున్న కరెంట్ అఫైర్స్ క్లిప్పింగ్స్ మాత్రమే కమ్యూనిటీలో పోస్ట్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే సులభంగా వాటిని చదువుకోవటానికి ఉంటుందని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.